అటువంటి రగులుతున్నటువంటి మనిషి, పేదరికంలో ఉన్న ఆర్తనాదాలు వింటే చలించిపోయేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రూపొందించినటువంటి పేదవాడి గ్రంథం ysrcp manifesto. అందుకని ఇవన్నీ చెప్పుకుంటా పోతుంటే ప్రతి ఇంటికి నాకు ఇంత వచ్చింది, నేను సగర్వంగా ఉన్నాను అనేటువంటి భావన తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువు కూడా గర్వపడే విధంగా మేనిఫెస్టో క్రియేట్ చేశాడు. The womb in mother child. అటువంటి అంటే ఆడికి కూడా మైండ్కి ఎక్కుతూ ఉన్నాయి. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి జంతువులు కూడా ప్రేమిస్తూ ఉన్నాయి ఈ యొక్క మేనిఫెస్టోని. ఎందుకంటే యజమాని బాగుంటే నాకు పశుగ్రాసం దొరుకుద్ది, యజమాని బాగుంటే మేమందరం కూడా బాగుంటాం అనేటువంటి భావన జంతు చరాలు కూడా గర్వపడేటువంటి బడ్జెట్ ఇది. అందుకని డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ బడ్జెట్ తోటి మా పార్టీ ఈరోజు వెళ్తుంది. ఓళ్ళు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పదిహేడు వర్గాలు ysrcp కైవసం చేసుకుంటుంది. ఆంధ్ర ఒకటే బాధ ఏంటంటే నాకు ప్రతిపక్షం లేనటువంటి అసెంబ్లీని చూస్తే హుషారు ఉండదు. ఈ రోజున మీతో పాటు ఆ నాలుగు ఛానళ్ళు ఉంటే వాళ్ళు అడిగే క్వశ్చన్లు మా కోపం వస్తే కొంచెం రఫ్ అయినట్టు ఉంటుంది, కబడ్డీ అయినట్టు ఉంటుంది. వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయి ఇంక మేము ఎవరు ఆడాలి కబడ్డీ? అందుకని మీరు పారిపోకుండా మా దగ్గరకు వచ్చి ప్రశ్నలు సంధించి దీంట్లో ఓ దీంట్లో ఉన్న లోపాలని సరిచేసేటువంటి బాధ్యత కూడా నాలుగు ఛానళ్ళు తీసుకోవాల్సింది చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. అట్లాగే మేము చంద్రబాబు నాయుడు లేనటువంటి అసెంబ్లీని కోరుకున్నా కూడా ప్రజలు ఇచ్చినా కూడా తీర్పు, కనీసం ప్రతిపక్షం లేకపోతే మంచి డిబేట్స్ అసెంబ్లీలో జరగవు. అందుకని మాలో లోపాలు ఎత్తి చూపేటువంటి ప్రెస్ కావాలి మాకు. మా యొక్క మేనిఫెస్టోని చూసి భజన చేసేటువంటి ప్రెస్ కాదు. ఈ ప్రెస్లో ఉన్న లోపాలు, లాస్ట్ జరిగినటువంటి ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి అభివృద్ధిని మా దృష్టికి తీసుకొచ్చి ఇంకా బాగా చేయండి అని చెప్పేటువంటి పత్రికా విలేకరులు కావాలి. కానీ ఊరికి తందానంటే తాను తందానా మంచితనాన్ని ఉన్నటువంటి అంధకార అందం కళ్ళు మూసుకున్నటువంటి ప్రెస్ మాకు అక్కర్లేదని చెప్పి కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్.